నూజివీడును ఎన్టీఆర్ జిల్లాలో విలీనం చేసినందుకు సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపిన పలు విద్యా సంస్థలు.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గాన్ని విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నందుకు నూజివీడు పట్టణంలోని చిన్నగాంధీ బొమ్మ సెంటర్లో స్థానిక శారదా విద్యా సంస్థలు మరియు నూజివీడు సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో thank you CM sir కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శారదా విద్యా సంస్థల అధినేత కుప్పాల శంకర్రావు, నూజివీడు సిటిజన్ ఫోరం సభ్యులు రాజశేఖర్ కుమార్, విద్యా సంస్థల అధినేత పివి కుమార్, ప్రముఖ న్యాయవాది ఫరూక్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, మంత్రులు నారా లోకేష్, కొలుసు పార్థసారథికి కృతజ్ఞతలు తెలిపారు.
Thank you. Thank you. Thank you. విజయవాడ కేంద్రం ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతున్నందుకు. విజయవాడ కేంద్రం ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతున్నందుకు. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. నియోజకవర్గాన్ని విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతున్నందుకు. Thank you, CM sir. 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 జై హింద్, భారత్ మాతా కీ.
ఓకేనా? ఓకే. ఈరోజు నూజివీడుని విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతున్నందుకు కృతజ్ఞతగా శ్రీ శారదా విద్యా సంస్థల విద్యార్థులు, నూజివీడు సిటిజన్ ఫోరం మెంబర్స్ అందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి సీఎం సార్కి thank you చెప్పే కార్యక్రమం జరుగుతుంది. మొన్న జరిగిన ఎలక్షన్ క్యాంపెయిన్ లో ఇదే ప్రదేశంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నూజివీడుని విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం వారు మాట నిలుపుకున్నందుకు నూజివీడు ప్రజానీకం మొత్తం ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే విధంగా మా విద్యా సంస్థలు కూడా నూజివీడుని విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉంచడం వలన ఇక్కడ పరిశ్రమలు వచ్చినా, ఎక్కువ విద్యా అవకాశాలు వచ్చిన, విద్యారంగం కానివ్వండి, పరిశ్రమలు కానివ్వండి, అభివృద్ధి చెంది ఇక్కడ ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ కొంత మేరకు తగ్గించడానికి కానివ్వండి, మాకు విజయవాడతోటి పెనవేసుకున్న బంధాన్ని, ఆ బంధాన్ని నిలిపే విధంగా వారు చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన నూజివీడు మంత్రివర్యులు శ్రీ పార్థసారథి గారికి, తర్వాత రాష్ట్ర ఉపాధ్యక్షులు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి, మిగతా సభ్యులందరికీ, ఎవరైతే నూజివీడుని విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని కృషి చేసిన ప్రతి ఒక్కరికి, జనసేన పార్టీ నాయకులకు కానివ్వండి, ఇవాళ వరకు చేస్తున్న నూజివీడు సిటిజన్ ఫోరం సభ్యులకు కానివ్వండి, అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది మాకు నూజివీడుకి గొప్ప గిఫ్ట్ గా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారని మేము చెప్తున్నాము. అదే విధంగా మన యువ నాయకుడు లోకేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much అందరికీ. Once again thank you CM sir.
ఈ జిల్లాల పునర్విభజన ప్రక్రియలో భాగంగా నూజివీడుని కూడా ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతారని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు ఆ హామీని అమలు చేయ నిమిత్తం నూజివీడు సిటిజన్ ఫోరం తరపున మేమందరం సభ్యులు కలిసి మంత్రివర్గ ఉపసంఘాన్ని అలాగే హోంమంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము వినతి పత్రం ఇచ్చినప్పుడు వారందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించి మీ యొక్క అభిప్రాయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతామని, దాన్ని అమలు చేయించడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారంగా కూడా మాకు తెలిసిన దాని ప్రకారం ఆ రకంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని, దానికి ప్రభుత్వం కూడా నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో కలపడానికి సానుకూలంగా స్పందించిందని, ఆ విధంగా ప్రయత్నాలు జరుగుతాయని చెప్పి తెలిసి ఈ రోజున మేము నూజివీడు సిటిజన్ ఫోరం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేయడం కోసం ప్రతిరోజు ఒక కార్యక్రమం చేస్తున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నూజివీడు ప్రజల యొక్క ఆకాంక్షని, కోరికని మన్నించి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటున్నందున మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి నూజివీడు ప్రజల తరపున, నూజివీడు సిటిజన్ ఫోరం తరపున, మరియు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి తరపున పవన్ కళ్యాణ్ గారికి, మరియు నూజివీడు ముఖ్యమంత్రి వర్యులు కొలుసు పార్థసారథి గారికి, మరియు నూజివీడుని ఎన్టీఆర్ జిల్లాలో కలపడానికి ప్రయత్నం చేస్తున్న చేసిన ప్రతి ఒక్కరికి కూడా నూజివీడు ప్రజల తరపున, నూజివీడు సిటిజన్ ఫోరం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.